అంటాం. ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు అందుకొరకే తెస్సలోనికలో ఉన్న సంఘం వారితో హెచ్చరిస్తూ అందుకొరకే రాసి ఉంటున్నాడు. మొదటి తెస్సలోనికై పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనంలో అందుకొరకే అంటాడు, ప్రతి విషయములందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తు విషయమేలో దేవుని చిత్తము. ఏమన్నాడు? ప్రతి విషయములో. మరి కొలసై పత్రికలను మాట చేత క్రియ చేత. మరి తెస్సలోనికైలో ఉన్న వారితో అన్నాడు ఏంటంటే ప్రతి విషయములో, ఏ విషయంలోనైనా సరే. చూడండి, లోకంలో మనం చూసినట్టయితే ఎన్నో వస్తుంటాయి. మరి పుట్టినరోజులు వస్తుంటాయి, బర్త్డేలు అని వస్తుంటాయి. అంతేకాకుండా ఇలాంటి సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ పౌలు ఇక్కడ అందుకొరకు ఇక్కడ చెప్తున్నాడు ఏంటంటే, మొట్టమొదటిగా ప్రాధాన్యత ఎవరికి ఇవ్వవలసినదై ఉంటున్నది? దేవునికి ప్రాధాన్యత ఇవ్వవలసిన వారమై ఉంటున్నాం ప్రియులారా. దేవునికి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని అనేది మనం నేర్చుకోవాలి ప్రియులారా. మానవుడు చూడండి, దేవుడు చేసిన మేలులు ఎంత మర్చిపోతున్నారు అనేది ఒక్కొక్కటి లెక్క పెడితే అవి ఎన్నో ఉంటాయి ప్రియులారా. మానవుడు మర్చిపోయేది అనేకమైనటువంటి విషయాలు ఉంటున్నాయి. మరి అందుకొరకే అంటాడు దావీదు రాసినటువంటి కీర్తనలో నూట మూడో కీర్తనలో అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆ నా అంతరంగమున్న సమస్తమా ఆయన చేసిన మేలులో దేనిని మరవకుము అని అంటారు. ప్రియులారా చూడండి, ఇక్కడ చూస్తే ఈ దినమున ఒక్కసారి ఆలోచించినారా? ఈ దినమున సజీవులుగా ఉన్నాము, బ్రతుకున్నామంటే ఎవరు ఎవరి కృప చేత ప్రియులారా? దేవుడిచ్చిన ఈ కృప చేతనే మనం ఈ నాడు సజీవులుగా ఉన్నాం. మనం చూస్తున్నాం ఎంతో మంది బయటికి పోయినారంటే లోపలికి వస్తున్నారా అంటే ఇంటి బయటికి వెళ్ళి ఏదో పని మీద వెళ్తుంటారు. మరి ఇంటికి క్షేమంగా వస్తున్నారు అనేది ఏమి లేదు. అకస్మాత్తుగానే మనము లోకముని విడిచిపోయే వాళ్ళు ఎంతో మంది ఉంటున్నారు ప్రియులారా ఇక్కడ మనం చూస్తే. మరి అందుకొరకే వాక్యం అంటాడు, మీ జీవం ఏ పాటిది అని అంటాడు. మన జీవం ఏ పాటిది? మరి దేవుడు చేసిన మేలులను జ్ఞాపకం ఉంచుకోవడం అనేది మానవునికి చాలా కష్టకరమైనది ఇక్కడ చూస్తే. మరి లోకంలో ఎంతో మంది మరి వదిలిపోతున్నారు, లోకాన్ని విడిచిపెట్టి వెళ్తున్నారు. ఇంకా కొంతమంది మనం చూస్తాం ఎలా అంటే చావలేక బతకలేక అసలు ఈ లోకాన్ని ఎప్పుడు విడవాలనేది ఎంతో మంది ఆరాటపడుతున్నారు ఇక్కడ చూస్తే.
కవర్ బాగాలేదు అది.
మరి ఇక్కడ మనం చూస్తాం ప్రియులారా, అంటే ఎంత ఘోరమైన స్థితి అంటే చూస్తాం. మరి ఎలా అంటే చూడండి, మా ఇంటి సమీపంలో అంటే వాళ్ళు వారు కొద్దిగా దూరం ఉంటారు. అయితే ఆమె ఇప్పుడు ఏమైనా అంటే పడకలో ఉన్నది. ఆ నేను చాలా సార్లు వెళ్ళినాను, అమ్మ ఆంటీ బాగున్నారా అని అన్నాను. ఎక్కడుంటావయ్యా అంటే, ఇగో నేను ఇక్కడనే పలానా దగ్గర ఇక్కడనే సమీపంలో ఉంటాను అని అంటారు. మరి ఆమె మాటలు చూసినాను ఏంటంటే, అబ్బా, దేవుడు నన్ను అసలు ఎప్పుడు కొండపోతే బాగున్నాను అని అనేక సార్లు విన్నాను. ఎందుకంటే ఆమె పరిస్థితి అట్లా అయిపోయినాది. మరి చూడండి, దేవుని బిడ్డలుగా మనం చూసినట్టయితే ఈనాడు ఆరోగ్యం దేవుడు మనకి ఇచ్చినాడు. ఆరోగ్యాన్ని ఇచ్చి ఇవ్వడం అనేది ఒక భాగ్యమై ఉంటున్నది ప్రియులారా. ఇక్కడ చూస్తే ఆరోగ్యము ఒక భాగ్యం ఇక్కడ చూస్తే. మరి అందుకని ఇక్కడ మనం చూసినట్టయితే ఒక విషయం అంటారు ఏంటంటే, జర్మనీలో ఒక విషయం అని అంటారు. ఒకడు ఏమంటారు అంటే, డబ్బు పోతే ఏం పోలేదు అంటే money is lost, nothing is lost. అంటే డబ్బు పోతే ఏం పోలేదు. ఆరోగ్యం పోతే అంటారు ఏదో పోయిందంటారు, ఏదో కోల్పోయినా. కానీ ఇంకొకటి మూడోది ఏంటంటే, ప్రవర్తన ఒకసారి పోగొట్టుకున్నామంటే మొత్తం పోయింది చూడండి అసలు. అది ప్రియులారా, ఇక్కడ చూస్తే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఇక్కడ మనం చూపెడుతున్నాం. ఇశ్రాయేలీయులు కూడా ఇక్కడ మనం చూస్తున్నాం, బైబిల్లో మనం చూస్తే ఎన్నో అద్భుత కార్యాలు ఎన్నో మా మర్చిపోయి ఉంటున్నారు వారు. చూడండి, సముద్ర తీరాన్ని దాటినప్పుడు ఆరు నెలలలో నడిచిన వారు, కానీ తర్వాత ఏమైపోయినది, పూర్తిగా దేవుణ్ణి మర్చిపోయి ఉంటున్నారు ప్రియులారా. మర్చిపోతాం. మరి ఏ దినమునన్నా మనం చూసినామా ప్రియులారా? ఒక దినమున ప్రభా ఈ కొత్త దినాన్ని ఇచ్చినందుకు నాకు ఎంతో వందనాలు, ఆరోగ్యంతో ఈ కొత్త దినాన్ని ఇచ్చినామని మనం ఎంతమంది కృతజ్ఞతాస్తుతులు చెల్లించినామో ఒక్కొక్క ఒకసారి ఆలోచించాలి ప్రియులారా. చూడండి, మరి పిట్టలను మనం చూస్తాం, అవి వేకువ అని అంటే వేకువనే లేస్తే ఏం చేస్తాయి? అల్లర్లు చేస్తాయి. ఏవి కిచకిచ కిచకిచ అని ఎంతో ఆనందపడతాయి. అవి ఎందుకు ఆనందపడతాయో మీరు ఎప్పుడన్నా ఎరిగినారా? మనం అనుకుంటాం ఏంటంటే ఈ పిట్టలకి ఏం పనిపాట లేదని అనుకుంటాం. పనిపాట లేకనే ఇవన్నీ ఏం చేస్తాయి, వస్తాయి అనుకుంటాం. కానీ తెలుసా, ఒక కొత్త దినం వస్తుందని వాటికి ఒక ఆనందం తెలుసా. పిట్టలకు కాకుండా అదొక ఆనందం. అది చూసినారా ప్రియులారా? పిచ్చుకలకు అంటే ఎంత ఆనందపడతారు. అదే మానవులు చూస్తే కాదు, లేదు. ఎప్పుడు ఏంటంటే మనసులో నెమ్మది ఉండాలి, ఇంకుంటే బాగుండు, ఇంకా కొంచెం ఉంటే బాగుండని మనసును తృప్తి పడలేని వాళ్ళు అయి ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం.
దినమున అందుకొరకు ఇక్కడ చూసినట్టయితే మన అయ్యగారికి ఇక్కడ మరి దేవుడు ఈ దినమున మరి కుమారులనిచ్చి కుమార్తెనిచ్చి, మరి అంతేకాకుండా ఇక్కడ ఏమిచ్చినాడు? ఒక కిరీటాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. సామెతల గ్రంథం పదిహేడు ఆరులో మనం ఇందాకనే మన దైవజనుడు చదివి ఉంటున్నాడు. మరి కుమారుల కుమారులు వృద్ధులకు ఒక కిరీటమై ఉంటున్నారు, కిరీటమై ఉన్నారు. ఈ దినమున మనం చూస్తే ఇది ఏమంటారు? ఇది ఒక కిరీటమై ఉన్నది, కిరీటం. మరి రాజులకు ఒకప్పుడు మనం చూస్తే కిరీటాన్ని ఏ రాజు అయితే మరి యుద్ధంలో జయిస్తాడో ఆ రాజుకి ఏమొచ్చేది? కిరీటాన్ని వచ్చేది. బంగారు కిరీటాలను ధరించేవారు రోమా చక్రవర్తులు, బంగారు కిరీటాలను ధరించేవారు కదా. మరి ఈ దినమున మనం చూడండి ఒక కిరీటమై ఉంటుంది. మరి ఇక్కడ మనం చూస్తే ఎట్లా అంటే మరి వృద్ధులకు ఒక కిరీటం అంటే ఎందుకొరకు అంటే అయ్యో నా మనుమళ్ళు మనవరాలను మేము చూస్తున్నామని ఒక ఆనందమై ఉంటున్నది. అదొక ఆనందం ఇక్కడ చూస్తే ఒక కిరీటం. మరి ఎందుకొరకు అంటే చూడండి ఎట్లా అంటే వృద్ధులకు సాధారణంగా ఎట్లుంటది అంటే ఎక్కువ సమయము ఎవరితో గడపాలని ఉంటది? మన్మళ్ళు మనవరాళ్ళతోనే గడపాలని ఉంటది. ఈ దినమున చూడండి మా నాన్నగారు ఇక్కడ మా మధ్యలో అంటే ప్రయాణమైనారు. అయితే మరి నా కూతురు, నాకు మీ అందరికీ తెలుసు ఒక కుమార్తె ఉన్నది శారద. ఎప్పుడు ఏం చేస్తుంది అంటే తాత తాత అని అంటే తాత అబ్బా ఒక్కసారి గుర్తు తెచ్చిందంటే ఏం చేయాలా, మా నాయనకు వాట్సాప్ వీడియో కాల్ చేసి పలకరియాల. అయ్యో అమ్మా ఇక్కడ చూడమ్మా మా తాత ఇక్కడ లేడు బేట అంటే అప్పుడు కానీ ఏమవుతుంది, నెమ్మదిగా ఉంటుంది. లేకపోతే ఏం చేస్తుంది, ఊకే తాత తాత అని అంటది. మరి అదే ఉంటుంది. అది అందుకొరకు ఇక్కడ చూస్తాం వారితో ఎట్లా అంటే దినం కూడా ఎట్లుంటది అని అంటే సమయం అంటూ తెలియదు అసలు. వాళ్ళతో గడిపితే అసలు ఒక దినం కూడా అట్లా గడిచిపోతుంటది. నిజంగా ఇక్కడ చూడండి అది ఒక కిరీటం అని నన్ను ఒట్టిగానే అనలేదు, బైబిల్లో మనం చూస్తే మంచి కిరీటం. అయితే ఇక్కడ చూడండి ఇక్కడ మా నాయనమ్మ వాళ్ళు మా తాత అంటే మేము మా తాతగారు చూస్తే ఎట్లా ఉందంటే మనవళ్ళను మనవరాలను ఎవ్వరిని చూడలే. అంటే మా నాన్న వాళ్ళ నాయన, మరి మా నాయనమ్మ చూసినది కానీ ఏమంటారు మనవళ్ళను మనవరాలను మా తాతకు అంటే ఆయుష్కాలం లేకుండా మరణించినాడు, లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది మా సుందరం తాతగారు.
మరి అందుకొరకు ఇక్కడ మనం చూసినట్టయితే ప్రియులారా, మరి ఇక్కడ చూడండి, ఒక మంచి కిరీటాన్ని ఇచ్చాడు. అందుకొరకే అంటాడు నూట ఇరవై ఏడో కీర్తన రెండో వచనంలో అంటాడు, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమై ఉంటున్నది. మరి కుమారులు కానీ మరి ఇక్కడ చూస్తే పిల్లలు ఆయన ఇచ్చు ఐశ్వర్యం, ఐశ్వర్యం ప్రియులారా, స్వాస్థ్యం, స్వాస్థ్యం, స్వాస్థ్యమై ఉంటున్నది. స్వాస్థ్యం అంటే ఆస్తి ప్రియులారా. ఎవరికైనా, ఏ తల్లిదండ్రులకైనా ఎవరికైనా ఏమిటి ఉంటది, ఎవరు నా కిరి ఏంటంటే నాకు ఎవరు ఆస్తి అంటే నా పిల్లలే నా ఆస్తి. చూడండి, ఎంత ఐశ్వర్యవంతుడికైనా, ఎంత స్వాస్థ్యం ఉన్నా, ఎంత ధనవంతుడికైనా కానీ చూడండి, ఏది సంతానం లేకపోతే ఎట్లుంటది, అసలు విచారపడతాడు. అబ్రహాం జీవితంలో అదే జరిగి ఉంటుంది. అబ్రహాం జీవితంలో మనం చూసినాం కదా, ఏమైనాది, సంతానం లేదు, ఎంతో విచారపడినాడు సంతానం లేక. ఎప్పుడు నూరేళ్ల సంవత్సరాలు అంటే వంద సంవత్సరాలప్పుడు ఏమైనాది, కనినాడు. కంటే అప్పుడు ఏమై ఎవరు పుట్టినాడు, ఇస్సాకు పుట్టినాడు. ఇక్కడ చూస్తే మరి అదే ఉంటున్నది ప్రియులారా, ఒక గర్భఫలం అని అంటే తల్లిదండ్రులకు ఎంత మరి చూడండి ఎంత సంతోషం అనేది. చూడండి, ఒక గర్భంలో మనం చూస్తాము, ఒక శిష్యుని కలిగించడం, ఒక పిల్లలను కలిగించడం అనేది ఎంతో గొప్ప దీవెనకరమై ఉంటున్నది, దీవెనకరమై ఉంటున్నదిగా మనం చూస్తున్నాం. అదొక దీవెన అయి ఉంటున్నది. మరి ఇదంతా కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే మన ఇల్లు అనేది ఇక్కడ చూసినట్టయితే ఇది ఒక సంత. ఇక్కడ చూస్తే మనం ఇట్లా కుమారులు ఉండడం, మరి ఇక్కడ చూస్తే మరి మనవళ్ళతో ఇది ఉండడము ఏమంటారు ప్రియులారా, ఇది ఒక సంతలాగా అనుకోవాలి. ఇక్కడ చూస్తే చూసాం కదా, సంతను పెడతారు, కూరగాయల సంత. మరి ఇక్కడ చూడండి, మన జీవితంలో చూస్తే ఇది ఒక మంచి ఒక సంత ప్రియులారా. ఇక్కడ మరి ఒకప్పుడు చూసినాము ఎట్లా ఉందంటే ఏముండే, మన భారతదేశంలో ముఖ్యంగా మనం చూస్తున్నాం ఎట్లా ఉందంటే ఉమ్మడి కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు ఉండేది. ఇప్పుడు అట్లా లేదు ప్రియులారా. ఎందుకొరకనంటే ఏమైపోయినది, చాలా మందికి స్వార్థం అనేది పెరిగిపోయినది. స్వార్థం పెరిగిపోయినందుకు ఏమైపోయినది, ఉమ్మడి కుటుంబాలన్నీ లేవు అసలు, అయిపోయినాయి ఇక్కడ చూస్తే. మరి అందుకొరకు ఇక్కడ మనం చూసినట్టయితే కుటుంబం అనేది ఒక దేవుడిచ్చినదే అంటున్నారు. కుటుంబం అనేది ఆ రక్త సంబంధాలు ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూసినట్టయితే ఒక దేవుడిచ్చిన సంబ సంబంధమై ఉంటున్నది. ఇక్కడ మనం చూసినట్టయితే దేవుడిచ్చినదే ఉంటున్నట్టుగా చూస్తున్నాం. మరి అంతేకాకుండా ఇక్కడ మనం చూసినట్టయితే.